శ్రీ స్వామి వివేకానంద రెండున A P State Open Rapid Chess Tournament దివాన్ చెరువు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఉత్సాహంగా జరిగింది. రాజమండ్రి శ్రీ చెస్ అరవై నాలుగు అకాడమీ డైరెక్టర్ పిండి హరిప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన టోర్నమెంట్లో వివిధ కేటగిరీల్లో నాలుగు వందల ఎనిమిది మంది చెస్ ప్లేయర్లు పాల్గొన్నారు.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ జె కరణ్ దీప్ ముఖ్య అతిథిగా హాజరై టోర్నమెంట్ను ప్రారంభించారు. ఆంధ్ర చెస్ అసోసియేషన్ తూర్పుగోదావరి జిల్లా చెస్ అసోసియేషన్ పర్యవేక్షణలో జరిగిన ఈ టోర్నమెంట్లో వివిధ వయసుల వారీగా బాలురు, యువకులు, పురుషులు, మహిళలు, వెటరన్ ప్లేయర్లు, దివ్యాంగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. వివిధ కేటగిరీల విజేతలకు అరవై వేల నూట పదహారు రూపాయల నగదు బహుమతులను, మెమెంటోలను అందజేశారు. టోర్నమెంట్ విజయవంతంగా జరగటానికి సహకరించిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చైర్మన్ జె ఉదయ భాస్కర్, చలుమూరి శ్రీనివాస్, డైరెక్టర్ చలుమూరి శ్రీకాంత్లకు నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు. ఏపీ చెస్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎం సురేష్, కార్యదర్శి కె జగదీష్, కెవి శర్మ, శ్రీ చెస్ అరవై నాలుగు అకాడమీ డైరెక్టర్లు లక్ష్మీ నరసింహ, శ్రీదేవి, జిల్లా చెస్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు కళ్యాణ్ కుమార్, కార్యదర్శి జీవి కుమార్ తదితరులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ టోర్నమెంట్లో మొత్తంగా ఆ, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మొదలుపెట్టాము. సో ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు మనకి టోటల్గా సెవెన్ రౌండ్స్ నిర్వహించడం జరిగింది. సో ఈ టోర్నమెంట్లో మనకి రెండు కేటగిరీలో ప్రైజ్ చేయడం జరిగింది. ఒకటి ఓపెన్ కేటగిరీ, రెండు ఏజ్ కేటగిరీ. సో ఓపెన్ కేటగిరీలో టాప్ ఫస్ట్ నుంచి top twenty క్యా క్యాష్ ప్రైజెస్ ప్లస్ మొమెంటోస్. అలాగే ఏజ్ కేటగిరీలో top five, under six, under seven, under under nine, under eleven, under thirteen, under fifteen కేటగిరీలతో బాయ్స్కి, గర్ల్స్కి కూడా క్యాష్ బహుమతులతో పాటు మెమెంటోస్ కూడా బహుమతులు ఇవ్వడం జరిగింది. అలా అదేవిధంగా సో వీటితో పాటుగా సీనియర్ సిటిజన్స్కి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ కేటగిరీలో క్యాష్ ప్రైజెస్ ప్లస్ మొమెంటోస్. అలాగే ఉమెన్ కేటగిరీలో physically challenge, physical visually challenge కేటగిరీస్లో తో పాటుగా ఎక్స్ట్రా స్పెషల్ కేటగిరీగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో పిల్లల్ని అంటే ఎంకరేజ్ చేయడం కోసం, సో వాళ్ళకి ఢిల్లీ public school special category top ten cash prize ఇవ్వడం జరిగింది. సో వీటితో పాటుగా శ్రీ సిక్స్టీ ఫోర్ అకాడమీ ఎవరైతే యంగెస్ట్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు కూడా స్పెషల్ కేటగిరీలో ప్రైజ్ ఇవ్వడం అనేది జరిగింది. మొత్తంగా ఈ టోర్నమెంట్లో సిక్స్టీ థౌజండ్ క్యాష్ ప్రైజు, అలాగే సెవెంటీ సిక్స్ మెమంటోసు, అలాగే ఫన్మోజీ టీం నుంచి eighty eighty nine T shirts, twenty five medals, ఓవరాల్గా టూ హండ్రెడ్ రెండు వందల ఇరవై ఐదు ప్రైజెస్ అనేవి ఈ టోర్నమెంట్లో మేము ఇవ్వడం జరిగింది. సో ఈ టోర్నమెంట్ సహకరించినటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.